తోడు నీడ. సిద్ధార్థ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు. ట్రైన్లో టీసీ. టికెట్ టికెట్ అంటూ ట్రైన్లో అటు నుండి ఇటు వస్తూ ఉంటే ఒక పాత నలిగిపోయిన పర్సు కనిపించింది. దానికి పైకి తీశాడు. అందులో కొద్దిపాటి చిల్లర నోట్లు, ఒక కృష్ణుడి ఫోటో తప్ప ఏమీ లేవు. ఎవరిదో తెలిపే ఆనవాళ్ళు ఏమీ లేవు. ఎలా తిరిగి ఇవ్వటం? ఈ పర్సు ఎవరిదండి అంటూ అడిగారు. అందరూ పర్సు కేసి చూశారు. తమ జేబులు తడుముకున్నారు. ఇంతలో పక్క బెర్తులో కూర్చున్న ఒక వృద్ధుడు నెమ్మదిగా వచ్చి అది తన పర్స్ అని చెప్పాడు. మీ పర్సు అని నమ్మకం ఏమిటి? ఏదైనా ఆనవాలు చెప్పండి. అందులో కృష్ణుడి ఫోటో ఉంటుందండి అన్నాడాయన. ఆ ఒక్క ఆనవాలు చెబితే ఎలాగండి? ఇంకా ఏదైనా చెప్పండి. మీ ఫోటో పెట్టుకోవచ్చు కదా. అప్పుడు ఆ వృద్ధుడు చెప్పిన సమాధానం మన అందరికీ ఒక పాఠమే. బాబు, అది నాకు చిన్నప్పుడు మా నాన్న ఇచ్చిన పర్సు. అప్పుడు నాకు మా అమ్మ నాన్న అంటే చాలా ఇష్టం. అందుకని నేను వాళ్ళ ఫోటో అందులో పెట్టుకున్నాను. కాలం గడిచే కొద్దీ నేను చాలా అందంగా ఉన్నాను అని నాకు అభిప్రాయం కలిగింది. అందుకని నేను అప్పుడు పర్సులో నా ఫోటో పెట్టుకున్నాను. నాకు ఉద్యోగం ఇచ్చి పెళ్ళి అయ్యింది. నా భార్య చాలా అందగత్తె. నాకు ఆమె అంటే చాలా ప్రేమ. అప్పుడు ఆమె ఫోటో పర్సులో పెట్టుకునేవాడిని. ఇంకో రెండు సంవత్సరాలకి నాకు కొడుకు పుట్టాడు. వాడంటే నాకు చాలా ఇష్టం. వాడి కోసం ఆఫీసు వదలగానే ఇంటికి వచ్చి వాడితోనే లోకం అన్నట్టుగా గడిపేవాడిని. వాడిని భుజాల మీద మోస్తూ రోజంతా గడిపేవాడిని. వాడిని నా పక్కనే పడుకోబెట్టుకునేవాడిని. వాడే నా లోకం. అప్పుడు పర్సులో వాడి ఫోటో పెట్టుకునేవాడిని. వాడు ఇప్పుడు అమెరికాలో ఉన్నాడు.
నా భార్య మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. కొడుకు నన్ను మరచిపోయాడు. నాకెవ్వరూ లేరు. ఇప్పుడు భయం వేస్తోంది. ఈ వయసులోనేగా తోడు కావాలి. అందుకని నాకు తోడుగా కృష్ణుడిని పెట్టుకున్నాను. ఆయనే నాకు ఇప్పుడు తోడు. నా సంతోషానికి ఆయన సంతోషిస్తాడు. నా విచారానికి ఓదారుస్తాడు. నాతో ఎప్పుడు ఉండే ఆయనను ఎప్పుడో పర్సులో పెట్టుకోవలసిన నేను చాలా ఆలస్యంగా గుర్తించాను. ఇప్పుడు నేను ఆయనతో గడుపుతున్నాను. సిద్ధార్థ మాట్లాడకుండా పర్సు ఆయనకు ఇచ్చేశాడు. పక్క స్టేషన్లో రైలు ఆగింది. సిద్ధార్థ రైలు దిగి బుక్ స్టాల్కి వెళ్ళాడు. దేవుడి ఫోటోలు ఉన్నాయా పర్సులో పెట్టుకోవడానికి అని అడిగాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.